Welcome to comradetv telugu news channel. ప్రతినిధి ఒంటె రమేష్ చంద్ర, పరకాల. ములుగు జిల్లా గట్టమ్మ వద్ద నుంచి అఖిల భారత జర్నలిస్ట్ ప్రొటెక్షన్ ఫోర్స్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న జర్నలిస్టుల ప్రజాపోరు యాత్ర ఘనంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి సంస్థ జాతీయ అధ్యక్షులు ఈసంపల్లి భాస్కరుడు వేనన్న, చైర్మన్ చుంచు కుమార్, రాష్ట్ర అధ్యక్షులు పరకాల సమ్మయ్యగౌడ్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా తెలంగాణ కళాకారుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు దారా దేవేందర్ చుంచు సారలమ్మ జెండా ఊపి జర్నలిస్టుల ప్రజాపోరు యాత్రను అధికారికంగా ప్రారంభించారు. కార్యక్రమానికి ఉద్దేశించి జాతీయ అధ్యక్షులు వేనన్న మాట్లాడుతూ, సమాజ హితం కోసం అహర్నిశలు శ్రమిస్తూ ప్రజలకు ప్రభుత్వాలకు మధ్య వారధులుగా పనిచేస్తున్న జర్నలిస్టులకు ఇప్పటికీ తగిన రక్షణ లేదని ఆవేదన వ్యక్తం చేశారు. నిజాన్ని నిర్భయంగా రాస్తున్న కారణంగానే జర్నలిస్టులు తరచూ దాడులు, వేధింపులకు గురవుతున్నారని తెలిపారు. ఎస్సీ ఎస్టీలకు అట్రాసిటీ చట్టం ఉన్నట్టే జర్నలిస్టుల రక్షణ కోసం ప్రత్యేకంగా జర్నలిస్ట్ అట్రాసిటీ యాక్ట్ తీసుకురావాల్సిన అవసరం ఉందని ఆయన డిమాండ్ చేశారు. ఇందుకోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై ఒత్తిడి తీసుకోవడానికి ఒక ముసాయిదా కమిటీని ఏర్పాటు చేయాలని సూచించారు. ఈ చట్టం జర్నలిస్టులకు రక్షణ కవచంలా ఉపయోగపడుతుందని పేర్కొన్నారు. సమాజంలోని అవినీతి, అక్రమాల, ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకువస్తూ ప్రజాస్వామ్యాన్ని కాపాడుతున్న జర్నలిస్టులను రక్షించకపోతే ప్రజాస్వామ్యానికి ప్రమాదమని వేనన్న హెచ్చరించారు. జర్నలిస్టుల భద్రత కోసం ఐక్య పోరాటమే ఏకైక మార్గమని, అందుకే ఈ ప్రజా పోరుయాత్రను ప్రారంభించామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో Media Academy Federation of India జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్ బింగే సుధాకర్, అఖిల భారతీయ జర్నలిస్ట్ ప్రొటెక్షన్ ఫోర్స్ ప్రధాన కార్యదర్శి జైపాల్ సింగ్, సీనియర్ జర్నలిస్టు తాళ్లపల్లి రమేష్ గౌడ్, నివాస్ న్యూస్ సంపాదకులు సీనియర్ జర్నలిస్ట్ బజూర్ల శ్రీనివాస్, మన దునియా సంపాదకులు ఆకుల సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు అఖిల భారతీయ జర్నలిస్ట్ ప్రొటెక్షన్ ఫోర్స్ ఆధ్వర్యంలో జర్నలిస్టుల సమస్యలకై ఈరోజు ములుగు జిల్లా గట్టమ్మ దగ్గర నుండి జర్నలిస్టుల ప్రజా పోరుయాత్ర గౌరవనీయులు సాంస్- సాంస్కృతిక రాష్ట్ర అధ్యక్షులు దారా దేవేందర్ మరియు సుంచు సాలమ్మ గార్ల చేతుల మీదుగా జెండా ఊపి ఈరోజు ఇక్కడ ప్రారంభించడం జరుగుతుంది. ఎందుకంటే అది జర్నలిస్టుల సమస్యల కోసం సాధనకై ఈరోజు తెలంగాణ రాష్ట్రమంతటా సమ్మక్క సా- సారక్క దీవెనల కోసం గట్టమ్మ దగ్గర నుండి మా మా యొక్క పాదయాత్ర ప్రారంభమవుతుంది, జోరుయాత్ర. దీనికోసం పెద్దలు సమ్మ సుంచు సాలమ్మ, గౌరవనీయులు దారా దేవేందర్తో జెండా ఊపి ప్రారంభించడం జరుగుతుంది.
వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత! వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత! వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత! వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత!